అందరికీ దండాలండి. వాక్ ఆన్ క్లే ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు వీడియోలో చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ నుండి చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్కి ఎలా చేరుకోవాలి అని నేను మీకు చూపించబోతున్నాను అనమాట. చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ నుండి చెన్నై ఎగ్మోర్కి రెండు కిలోమీటర్లు కూడా ఉండదన్నమాట. మనం బస్ ద్వారా వెళ్ళొచ్చు, మెట్రో ట్రైన్ ద్వారా వెళ్ళొచ్చు, లేదంటే లోకల్ ట్రైన్ ద్వారా వెళ్ళొచ్చు అనమాట. లోకల్ ట్రైన్ ద్వారా ఎలా వెళ్ళాలి అనేది నేను మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు సెంట్రల్ నుండి ఎగ్మోర్కి వెళ్ళాలి అంటే ముందుగా మనం పార్క్ అనే ఒక లోకల్ రైల్వే స్టేషన్ ఉందన్నమాట. అక్కడికి నడుచుకుంటూ వెళ్ళి అక్కడ లోకల్ రైలు ఎక్కి ఆ తర్వాత స్టేషనే మనకి ఎగ్మోర్ వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా ఎగ్మోర్ వెళ్ళాలి. ఇప్పుడు ఆ పార్క్ రైల్వే స్టేషన్కి ఎలా చేరుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో చాలా వివరంగా చూపించబోతున్నాను. కాబట్టి వీడియో మొత్తం చూడండి.
ఇదే చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ అనమాట. ఆ ఎరుపు రంగు బిల్డింగ్ వచ్చేసి ఎక్స్ప్రెస్ రైలు బండ్లు ఆగేది అనమాట. అక్కడ పక్కన తెల్లగా ఎత్తుగా ఒక బిల్డింగ్ ఉంది కదా, అదేమో లోకల్ రైలు ఆగే రైల్వే స్టేషన్ అనమాట. ఎదురుగా అంతా auto stand, car parking area అనమాట ఇదంతా. ఎవరైతే చెన్నై నగరానికి ఎక్స్ప్రెస్ రైలు బండ్లలో వస్తారో ఈ ఎరుపు రంగు బిల్డింగ్ నుంచి బయటకు వస్తారనమాట. అక్కడ మనకు నేషనల్ ఫ్లాగ్ కనిపిస్తుంది చూడండి, మన జాతీయ జెండా. ఆ ఎరుపు రంగు బిల్డింగ్ ఎదురుగానే మనకు ఆటో స్టాండ్ అవన్నీ కనిపిస్తాయన్నమాట. దాని దగ్గరే మనకు ఒక సొరంగ మార్గం ఉందన్నమాట, అంటే సబ్వే అనమాట. ఇక్కడ ప్రీపెయిడ్ ఆటో స్టాండ్ అని రాస్తుంది కదా, దాని దగ్గరే అంటే ఆ ఎరుపు రంగు బిల్డింగ్ నుంచి బయటికి రాగానే ఎదురుగానే మనకి ఇక్కడ ఒక సబ్వే కనిపిస్తుంది చూడండి. ఎక్సలేటర్ ద్వారా దిగొచ్చు, లేదంటే మెట్ల మార్గం ద్వారా కూడా దిగొచ్చు అనమాట. ఈ సబ్వే ద్వారా మనం ఏం చేయాలంటే సెంట్రల్ రైల్వే స్టేషన్కి ఎదురుగా ఉన్న రోడ్డు ఉంది కదా, ఆ రోడ్ని క్రాస్ చేసి అటువైపుకి వెళ్ళడానికి మనం ఈ సబ్వేని ఉపయోగిస్తామన్నమాట. ఈ సొరంగ మార్గంలో దిగాక మనం నడుచుకుంటూ చివరి వరకు వెళ్ళాలన్నమాట. చివరి వరకు వెళ్ళాక ఎడం వైపుకి తిరిగామంటే మనకు జనరల్ హాస్పిటల్ వెళ్ళొచ్చు, లోకల్ బస్ లాగే బస్ స్టాప్కి వెళ్ళొచ్చు అనమాట. కానీ మనం వెళ్ళాల్సింది కుడివైపుకి తిరగాలన్నమాట. కుడివైపుకి తిరిగితే మెట్లు కనిపిస్తాయి. ఇదిగోండి చూసారా, కుడివైపున మెట్లు ఉన్నాయి. కుడివైపున మెట్లు, ఆ మెట్లు పైకి ఎక్కేసామంటే మనం మెయిన్ రోడ్డుకి ఇటుపక్కకు వచ్చేస్తాం అనమాట. సబ్వే నుండి పైకి రాగానే ఇదిగో మనకి మెయిన్ రోడ్ ఇలా కనిపిస్తుంది అనమాట. అటుపక్కన సెంట్రల్ రైల్వే స్టేషన్ కనిపిస్తుంది చూడండి. ఈ రోడ్డు క్రాస్ చేయడానికే మనం ఈ సబ్వేని ఉపయోగించామని మీరు అర్థం చేసుకోండి. సబ్వే నుంచి పైకి రాగానే అలాగే స్ట్రైట్గా ఒక రెండు నిమిషాలు లేదంటే ఒక నిమిషం నడుచుకుంటూ వెళ్ళిపోయామంటే మనకు చెన్నై పార్క్ అనే రైల్వే స్టేషన్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ ఒక రెడ్ కలర్ బిల్డింగ్, పురాతన బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి. ఇది నానాజీ స్మారకం అని తమిళంలో, ఇంగ్లీష్లో, తెలుగులో కూడా రాశారు ఇక్కడ. ఈ రెడ్ కలర్ బిల్డింగ్ పక్కనే మనకు పార్క్ రైల్వే స్టేషన్ ఉందన్నమాట. అక్కడి నుంచి మనం చెన్నై ఎగ్మోర్కి వెళ్ళొచ్చు. ఇప్పటి వరకు నేను చూపించింది మొట్టమొదటి సబ్వే రూట్ అనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు నేను చెప్పిందంతా ఒక మ్యాప్లో మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను. ఇక్కడ ఎల్ షేప్లో ఉంది కదా, ఈ ఎల్ షేప్లో ఉంది ఏంటంటే ఆ ఎరుపు రంగు బిల్డింగ్ అని చెప్పాను కదా, చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ ఎరుపు రంగు బిల్డింగ్ అనమాట. ఈ పక్కన దీర్ఘచతురస్రాకారంలో ఉంది కదా, అది తెలుపు రంగు బిల్డింగ్ అనమాట. ఈ ఎల్ షేప్లో ఉన్నదేమో ఎక్స్ప్రెస్ రైలు ఆగే బండి రై ఆగే రైల్వే స్టేషన్ అనమాట. ఈ తెలుపు రంగు బిల్డింగ్ ఏంటంటే లోకల్ రైలు ఆగే రైల్వే స్టేషన్ అనమాట. ఈ మూలలో డార్క్గా ఒక దీర్ఘచతురస్రాకారంలో ఉంది కదా, ఇది పార్క్ రైల్వే స్టేషన్ అనమాట, లోకల్ రైల్వే స్టేషన్. ఇది కూడా లోకల్ రైల్వే స్టేషనే.
ఇక్కడ మీరు చెన్నై సెంట్రల్ వచ్చారంటే మీరు ఎగ్మోర్ వెళ్ళాలంటే మొదట ఇక్కడికి నడుచుకుంటూ వెళ్ళాలి, ఓకేనా? ఈ పార్క్ రైల్వే స్టేషన్కి నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ట్రైన్ పట్టుకుని మనం ఎగ్మోర్ వెళ్ళాలన్నమాట. తర్వాత రైల్వే స్టేషనే. అయితే ఇక్కడికి ఎలా వెళ్ళాలో చూద్దాం. ఇప్పుడు ఈ ఎల్ షేప్లో ఉంది కదా ఎరుపు రంగు బిల్డింగ్ అనమాట ఇది. ఈ ఎరుపు రంగు బిల్డింగ్ నుంచి బయటికి రాగానే మనకు ఒక సబ్వే కనిపిస్తుంది అనమాట. ఈ రోడ్డు ఉంది కదా, ఈ మెయిన్ రోడ్డు, బస్సులు లారీలు వెళ్ళే రోడ్డు అనమాట. ఇది క్రాస్ చేయడానికి ఈ సబ్వే అనమాట, మనకు వేరే మార్గం లేదు. ఈ సబ్వే, ఇది రెండో సబ్వే, ఇది మూడో సబ్వే అనమాట. ఈ సబ్వే దాటి అటుపక్కకు వెళ్ళాలి. ఇది ఫస్ట్ సబ్వే అనమాట. మనం ఎక్స్ప్రెస్ రైలు ఆగి బిల్డింగ్ ఉంది కదా, ఎరుపు రంగు బిల్డింగు, దాని నుంచి బయటికి రాగానే మనకి ఎక్సలేటర్లు మెట్లు అవి కనిపిస్తాయి అనమాట. ఈ సబ్వేలో దిగి పైకెక్కి మనం రైట్ సైడ్ అంటే దక్షిణం వైపు వెళ్ళాలన్నమాట. దక్షిణం వైపు వెళ్ళి ఒక రెండే రెండు నిమిషాలు నడిచామంటే మనకు చెన్నై పార్క్ రైల్వే స్టేషన్ వచ్చేస్తుంది. ఆ రైల్వే స్టేషన్కి వెళ్ళి ఆ రైల్వే స్టేషన్లో రెండో నెంబర్ ప్లాట్ఫామ్లో మనకు చెన్నై ఎగ్మోర్ వెళ్ళే లోకల్ రైళ్ళు ఆగుతాయి అన్నమాట, ఓకేనా?
ఇప్పుడు రెండో సబ్వే ఎక్కడుందో చూపిస్తానమాట. రెండో సబ్వే అంటే రెండో సొరంగ మార్గం. ఆ వైట్ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, సబర్బన్ రైలు ఆగే బిల్డింగ్ అనమాట. ఆ బిల్డింగ్కి ఎదురుగానే రెండు లిఫ్ట్లు ఉన్నట్టుగా కనిపిస్తాయన్న మనకి, గాజుతో చేసిన లిఫ్ట్లు. అదిగో చూడండి, అక్కడ రెండు లిఫ్ట్లు గాజుతో చేసినట్టుగా కనిపిస్తున్నాయి కదా, అవి రెండు లిఫ్ట్లు అనమాట, పైనుంచి కిందకి దిగడానికి, కింద నుంచి పైకి దిగడానికి. దాని పక్కనే ఇంకొక సబ్వే ఉందన్నమాట. అంటే మెట్లు ఎక్కి దిగలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ లిఫ్ట్ సౌకర్యం అనమాట. దీని పక్కనే మనకు ఇంకో సబ్వే ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, అదే ఈ సబ్వే అనమాట. ఇక్కడ కూడా ఎక్సలేటర్ సౌకర్యం ఉంది. మనం ఎక్సలేటర్ కావాలంటే ఎక్సలేటర్లో దిగొచ్చు, లేదంటే మెట్ల మీద నడుచుకుంటూ దిగొచ్చు అనమాట. ఈ సబ్వేలో దిగాక మనకు ఒక బోర్డు కనిపిస్తుంది అనమాట, చెన్నై మెట్రో అని. చూడండి, మనం అటు వెళ్ళ అటు వెళ్ళవలసిన అవసరం లేదనమాట. ఎందుకంటే అది మెట్రో రైల్వే స్టేషన్కి వెళ్ళేది, మనం వెళ్ళేది లోకల్ రైల్వే స్టేషన్ కాబట్టి దిగ్గానే లెఫ్ట్ వైపు కట్ చేసుకుంటూ అలాగే ముందుకు వెళ్ళిపోవాలన్నమాట. మనం ఈ రెండో సబ్వేలో వెళ్ళేటప్పుడు cycle parking area, bike parking area కూడా చూడొచ్చు అనమాట. అండర్ గ్రౌండ్లోనే పార్కింగ్ ఏరియా పెట్టారు. అలాగే నేరుగా తిన్నగా నడుచుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఈ సబ్వేలో నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పైనుంచి ఒక ఫ్లోర్ మాత్రం కిందకి దిగితే చాలు, రెండో ఫ్లోర్ కూడా దిగే అవకాశం ఉంది, కానీ మనం దిగనవసరం లేదనమాట. ఎందుకంటే అది చెన్నై మెట్రో రైల్వే స్టేషన్కి వెళ్ళేది, మనం వెళ్ళాల్సింది లోకల్ రైల్వే స్టేషన్ కాబట్టి ఒక్క ఫ్లోర్ దిగితే చాలు. చివరికంటా వెళ్ళిపోయాక అలాగే మెట్లెక్కి పైకి ఎక్కేయాలన్నమాట. పైకి ఎక్కాక సేమ్ మళ్ళీ మనం అదే ప్లేస్కి వస్తాము. అదే ప్లేస్ అంటే ఏంటంటే ఎగ్జాక్ట్గా చెన్నై సెంట్రల్కి ఆపోజిట్ సైడ్ మనం వస్తామన్నమాట. అంటే అటుపక్క చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ ఉంటుంది, మనం రోడ్ క్రాస్ చేసి ఇటు పక్కకు వచ్చామన్నమాట. అంటే మనం ఏ సబ్వే ఉపయోగించినా రోడ్ క్రాస్ చేయడానికి, ఆ రోడ్ క్రాస్ చేసాక అలాగే తిన్నగా నడుచుకుంటూ వెళ్ళిపోయామంటే మళ్ళీ మనకు ఆ రెడ్ కలర్ బిల్డింగ్ ఇందాక చెప్పాను కదా రాజాజీ స్మారకం అని, ఆ రెడ్ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది. ఆ పక్కనే మనకు చెన్నై పార్క్ రైల్వే స్టేషన్ అనమాట.
బాగా గుర్తుపెట్టుకోండి, లోకల్ రైల్వే స్టేషన్ పేరు చెన్నై పార్క్ అనమాట, పార్క్ టౌన్ కాదు.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను రెండో సబ్వే గురించి చెప్తున్నాను. ఈ రెండో సబ్వే ఎక్కడుందంటే ఈ వైట్ కలర్ బిల్డింగ్ ఉంది కదా, లోకల్ రైళ్లు సబర్బన్ రైళ్లు ఆగే రైల్వే స్టేషన్ అనమాట. దానికి ఎదురుగానే ఈ రెండో సబ్వే ఉంటుంది అనమాట. సేమ్ ఇది కూడా ఈ లోపల దిగి అటు పక్కకి వెళ్ళి పైకి ఎక్కగానే దక్షిణం వైపు ఒక్క నిమిషం నడిచామంటే మనకి ఈ చెన్నై పార్క్ రైల్వే స్టేషన్ వచ్చేస్తుంది అనమాట. చెన్నై పార్క్ రైల్వే స్టేషన్లోకి వెళ్ళాక రెండో నెంబర్ ప్లాట్ఫామ్లో మనకి ఈ చెన్నై ఎగ్మోర్ వెళ్ళే లోకల్ ట్రైన్లు దొరుకుతాయి అన్నమాట.
ఇప్పుడు ఆ రోడ్డు క్రాస్ చేయడానికి మూడో సబ్వే ఉందన్నమాట. ఆ మూడో సబ్వే ఏంటో చూపిస్తాను. ఇందాక చెప్పాను కదా లిఫ్ట్లు ఉన్నాయని, గాజు కల గాజుతో చేసిన లిఫ్ట్లు అని. ఆ లిఫ్ట్ పక్కనే మనకు ఒక దారి కనిపిస్తుంది అనమాట. పార్కు లాగా డిజైన్ చేశారు మొత్తం. ఆ పైన షెల్టర్ అదంతా చూడండి, అచ్చం పార్కు లానే ఉంటుంది అనమాట. మనం ఆ పార్కు లోపల వైపు నడుచుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. కొంచెం ముందుకెళ్ళి కుడిపక్క తిరగాలి, అంటే దక్షిణం వైపుకి వెళ్ళి ఒక్క రెండు నిమిషాలు లేదంటే ఒక్క నిమిషం నడిచామంటే మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. ఇక్కడ కూర్చోవడానికి అరేంజ్ చేశారు చూడండి. కూర్చోవడానికి కింద దిమ్మలు, పైన షెల్టర్ లాగా అరేంజ్ చేసి పక్కన పార్క్ లాగా ఉంది కదా, ఆ పక్కనే మనకు ఇంకో సొరంగ మార్గం అంటే ఇంకో సబ్వే ఉంటుంది అనమాట. అదిగో చూడండి, పక్కనే రోడ్డు కనిపిస్తుంది. ఆ రోడ్డు పక్కనే మనకు సబ్వే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కూడా ఎక్సలేటర్ సదుపాయం ఉంది, మెట్లు సదుపాయం ఉందన్నమాట. నేను మెట్లు ద్వారా దిగాను కిందికి. మనకి దిగగానే ఒక బోర్డు కనిపిస్తుంది, చెన్నై పార్క్ రైల్వే స్టేషన్ అని. పా చూడండి, పార్క్ రైల్వే స్టేషన్ రాస్తుంది కదా, మనం వెళ్ళాల్సింది అక్కడికే. ఈ సబ్వే ద్వారా కొంచెం ముందుకు వెళ్ళిపోయామంటే మనం పార్క్ రైల్వే స్టేషన్ గుమ్మం దగ్గరికి వెళ్ళిపోవచ్చు అనమాట. నేరుగా ఇంకా సబ్వే దాటి పైకి ఎక్కాక నడవాల్సిన అవసరం లేదు, నేరుగా రైల్వే స్టేషన్ గుమ్మం దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. సబ్వే చివరి వరకు వెళ్ళి అక్కడ ఎక్సలేటర్ ఉంది, లేదంటే మెట్లు ఉన్నాయన్నమాట. ఏదో ఒకటి ఉపయోగించుకుని మనం పైకి ఎక్కేసామంటే ఎదురుగానే మనకి పార్క్ రైల్వే స్టేషన్ కనిపిస్తుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మూడో సబ్వే మ్యాప్లో చూద్దాము. ఇదిగో మూడో సబ్వే ఉంది కదా, ఈ వైట్ కలర్ బిల్డింగ్ ఉంది కదా, లోకల్ సబర్బన్ రైల్ లాగే వైట్ కలర్ బిల్డింగ్ అనమాట ఇది. ఈ రైల్వే స్టేషన్కి సౌత్ ఈస్ట్ వైపు ఉంటుంది అనమాట ఇది, అంటే మూల మూలగా ఉంటుంది అనమాట. ఈ సబ్వే ఉపయోగించామంటే మనం నేరుగా చెన్నై పార్క్ రైల్వే స్టేషన్ యొక్క గుమ్మం దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. ఇలా నడవాల్సిన అవసరం లేదు, నేరుగా ఆ గుమ్మం దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట, టికెట్ కౌంటర్ దగ్గరికి. అందుకే నేను ఎప్పుడు ఈ మూడో సబ్వేనే ప్రిఫర్ చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ సబ్వే, రెండో సబ్వే దాటి అటు పక్కకి వెళ్ళినప్పుడు ఇది నడవాలి కదా, ఈ నడిచేదే మనం ఇటు పక్క నడుస్తాం అనమాట. ఈ బయటకు వచ్చి ఇటు పక్కకు నడిచి ఈ మూడో సబ్వేలో దిగి అలా వెళ్ళిపోయామంటే పార్క్ రైల్వే స్టేషన్ గుమ్మం దగ్గరికి మనం వెళ్ళిపోతాం అనమాట డైరెక్ట్గా.
ఇదే పార్క్ రైల్వే స్టేషన్ అనమాట. ఇక్కడ కాలినడక వంతెన ఉంది కదా, ఈ కాలినడక వంతెన పైకి ఎక్కి మనం రెండో నెంబర్ ప్లాట్ఫామ్కి వెళ్ళాలన్నమాట. రెండో నెంబర్ ప్లాట్ఫామ్కి వెళ్తే మనకి పది నిమిషాలకు ఒక లోకల్ ట్రైన్ వస్తూనే ఉంటుంది అనమాట. తాంబరం లేదా చెంగల్పట్టు వెళ్ళే రైలు బండ్లు వస్తూ ఉంటాయన్నమాట. ఈ చెన్నై పార్క్ రైల్వే స్టేషన్ తర్వాత స్టేషన్ ఎగ్మోర్ స్టేషన్ అనమాట. ఇదే చెన్నై పార్క్ రైల్వే స్టేషన్ యొక్క రెండో నెంబర్ ప్లాట్ఫామ్ అనమాట. ఇక్కడికి మనకు పది నిమిషాలకు ఒక రైలు వస్తూనే ఉంటుందన్నమాట. అదిగో వస్తుంది చూడండి, ఇది తాంబరం వెళ్ళే లోకల్ రైలు అనమాట. ఇది ఎక్కామంటే మనం తర్వాత స్టేషనే చెన్నై ఎగ్మోర్ వచ్చేస్తుంది అనమాట.
Chennai park local railway station నుండి చెన్నై ఎగ్మోర్కి ఐదే ఐదు రూపాయల టికెట్ ఉంటుంది అనమాట. లోకల్ రైలు కాబట్టి ఎక్కి నుంచున్నామంటే, ట్రైన్లో నుంచున్నామంటే రెండే రెండు నిమిషాల్లో మనల్ని ఎగ్మోర్లో దింపేస్తాడనమాట. తర్వాత రైల్వే స్టేషనే పార్క్ స్టేషన్, తర్వాత రైల్వే స్టేషనే ఎగ్మోర్ రైల్వే స్టేషన్ అనమాట. ఇదే చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్ అనమాట. ఈ చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్లో మొత్తం పదకొండు ప్లాట్ఫారంలు ఉంటాయన్నమాట. చివరి రెండు ప్లాట్ఫారమ్స్ అంటే పదో నెంబరు, పదకొండో నెంబర్లో మాత్రమే లోకల్ రైళ్ళు ఆగుతాయన్నమాట. మిగిలిన రైల్వే ప్లాట్ఫామ్స్ అన్నీ ఎక్స్ప్రెస్, పెద్ద పెద్ద ఎక్స్ప్రెస్ రైళ్ళు ఆగే ప్లాట్ఫామ్స్ అనమాట. అంటే తిరుచానూరు, మదురై, కన్యాకుమారి, రామేశ్వరం వెళ్ళే ట్రైన్లు, అలాగే మన ఆంధ్ర తెలంగాణ సైడ్ కడప, కర్నూలు, ఇంకా డోను, ఇంకా కాచిగూడ, విశాఖపట్నం, కాకినాడ, ఈ నెల్లూరు, విజయవాడ ఇలా వెళ్ళే ట్రైన్లన్నీ మిగిలిన ప్లాట్ఫామ్స్లో ఆగుతాయి అన్నమాట. మనం ఆ పదో నెంబర్ ప్లాట్ఫాము లేదంటే పదకొండో నెంబర్ ప్లాట్ఫామ్లో దిగేశాక మనం ఎక్కడికి వెళ్ళాలనుకున్నామో దాన్ని బట్టి ఆయా ప్లాట్ఫామ్ మూడో నెంబరు, నాలుగో నెంబరు, ఐదో నెంబరు చూసుకుని వెళ్ళాలన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, చెన్నై సెంట్రల్ నుండి చెన్నై ఎగ్మోర్ ఎలా చేరుకోవాలో, లోకల్ ట్రైన్ ద్వారా ఎలా చేరుకోవాలో వీడియోలో చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వాక్ ఆన్ క్లే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.